చూసావా? అవసరాన్ని బట్టి చదువు బైబిల్లో ఆ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం నుంచి చదువు. ఆ పాటను యాజ్ it ఈజ్గా ఆ పదాన్ని పాటగా పాడుకోవటానికి కృపనిచ్చాడు దేవుడు.
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత
ఆ మాట అండర్లైన్ చేసుకోరా తల్లి పెన్నుంటే. ఆ మాట అండర్లైన్ చేసుకోరా తల్లి పెన్నుంటే. తమ్ముడు అండర్లైన్ చేసుకున్నానా? అవసరమును బట్టి నానా విధములైన శ్రమలు, శోధనలు,
శోధనల ప్రస్తుత కాలమున కొంచెము కాలము మీరు దుఃఖము కలుగుచున్నది.
అది అది కొద్ది కాలం మీకు ఆ శ్రమలు ఆ శోధనలు కొద్ది కాలం మీకు దుఃఖాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే మీరు శుద్ధిపరచబడాలి. బంగారం అగ్ని చేత కాల్చబడి పరిశుద్ధపరచబడినట్టు మీరు పరిశుద్ధపరచబడాలి. మీ వ్యక్తిత్వాలు సౌందర్యంతో నింపబడాలి. యేసయ్య స్వారు.